Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే మొన్న 3 days back vlog, 2 days vlog కలిపేసి పెట్టేసాను అనమాట. మొన్న నైట్ అయితే పన్నీరు ములక్కాడ కర్రీ చేశాను. ఇంకా అదైతే మార్నింగ్ అయితే ఆ రోజు ఆనపకాయ ఫ్రై చేశాను అనమాట. ఏం షూట్ చేయలేదు చెప్పాను కదా. ఇంకా ఈవినింగ్ నుంచి తీద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఇంక ఈవినింగ్ అయితే ములక్కడ పన్నీర్ కర్రీ అయితే వండుతున్నాను. ఇక్కడ నా చెయ్యి నొప్పిగా ఉండడం వల్ల పనులు ఏం చేయట్లేదు. ఇంకా మా పక్కన ఒక అమ్మాయి ఉన్నదన్నాను కదా, ఆ అమ్మాయిని పెట్టుకున్నాను. ఆ అమ్మాయి అయితే కొంచెం సామాన్లు కడిగేసి కొద్దిగా హెల్ప్ చేస్తుంది. ఇంకా అయితే చెయ్యి నొప్పి అయితే అలాగే ఉన్నది, కొద్దిగా తగ్గిందంతే. ఇంకా ఏదైనా చేస్తే మళ్ళీ ఎక్కువైపోతుంది అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను చేస్తేనే కదా షూట్ చేయగలను అని చెప్పి చేయట్లేదు. ఇంకా కుకింగ్ పెడదాం, ఇది పన్నీర్ కర్రీ పెడదామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక 2 ఆనియన్స్ అయితే ఫస్ట్ వేపేసాను, ఆనియన్స్ స్మెల్ పోయిన వరకు. తర్వాత అయితే మిక్సీ చేసాను అనమాట. ఒక 4 జీలు పలుకులు వేసి మిక్సీ చేశాను. ఆ పేస్ట్ అయితే వేసాను. కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆ పేస్ట్ అయితే వేసాను. ఆ పేస్ట్ కొంచెం బాగా మగ్గాలి. ఉల్లిపాయ స్మెల్ అంతా పోయేంత వరకు వేపాలన్నమాట. అదంతా వేగాక తర్వాత పచ్చిమిర్చి అయితే వేస్తాను. పచ్చిమిర్చి కూడా వేసేసి పచ్చిమిర్చి కూడా బాగా వేగాక నూనె సరిపోలేనట్టు అనిపించింది నాకు. ఇంకా అందుకనే నూనె అయితే వేసాను అనమాట ఇంకొక స్పూను. తర్వాత అయితే పచ్చిమిర్చి అయితే వేసేస్తాను. ఇంకా పచ్చిమిర్చి వేసేసి ఇంకా బాగా కలిపేసి ములక్కాయలు కూడా కట్ చేసింది, ములక్కాయలు కూడా వేసేస్తాను. ములక్కాయలు కొంచెం బాగా ఆయిల్లో బాగా మగ్గాక ఆ తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా ఇవన్నీ వేసుకోవాలి. ములక్కాడైతే మగ్గాలి, ఎందుకంటే మళ్ళీ పచ్చిగా ఉన్నట్టుగా ఉంటుంది. ఆయిల్లో బాగా మగ్గిందనుకో అప్పుడు ఇంకా కూర వండేసి కట్టేసి ముందు పన్నీర్ అయితే వేస్తాను అనమాట. సింపుల్గా కూర అయితే అసలు వండపోదును. ఇంకా ఆనపకాయ కూర ఉంది, ఇంకా కోడిగుడ్డు పాలకూర కర్రీ ఒకటి ఉంది, వండపోదును. కానీ మా అబ్బాయి ములక్కాయలు తీసుకొచ్చాడు వండమని లంచ్ బాక్స్లోకి, వండలేదు అన్నమాట. ఇంకా అందుకని ఇప్పుడు వండేస్తున్నాను ములక్కాడ పన్నీర్ కర్రీ. ఇంకా ములక్కాడలో ఈ మసాలా అంతా బాగా ఏగిపోయింది. ఇంకా చూడండి బాగా ఏగిపోయింది, ఇంకా అడుగంటేసినట్టు అవుతుంది కదా. ఇంక ఇప్పుడు దీంట్లో కావాల్సిన కారం, ఉప్పు, గరం మసాలా అయితే వేసేసుకుంటాను. మేము కారం ఎక్కువనే తింటాం కాబట్టి ఒక 2 స్పూన్లు అయితే వేస్తున్నాను. ఇంకా సరిపడినంత సాల్టు, గరం మసాలా వేసేసుకుంటే ఇంకా కొంచెం బాగా వేగాక దీంట్లోకి సరిపడినంత వాటర్ వేసుకోవాలి. ములక్కాడ ఉడకాలి కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోవాలి. మనం ఎంతవరకు ఉంచుకుని కట్టుకుంటామో అంతవరకు ఉండేలాగా చూసుకుని కొద్దిగా దాని మీద ఒక కప్పు వాటర్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది అన్నమాట ములక్కాడ ఉడకడానికి. గుళ్ళు ఉప్పు అయితే సరిపోలేనట్టు అనిపించింది నాకు, మళ్ళీ కొద్దిగా వేసాను అనమాట. ఇంకైతే మసాలా కూడా వేసేసాను, గరం మసాలా. గరం మసాలా అంటే అది పన్నీర్ మసాలా. ఇంకా అది కూడా వేసేసి బాగా కలిపేస్తుంది అనమాట. కలిపేసి ఇంకా వాటర్ అయితే వేసేస్తాను దాంట్లో సరిపడినంత వాటరు.
కెమెరా ఇటు కాకుండా అటు కాకుండా మధ్యలో పెట్టాను, అందుకనే నా చెయ్యి అడ్డొచ్చేస్తుంది, నాకు కన్వీనియంట్గా లేదు. ఇంకైతే దీంట్లోకి సరిపడినంత వాటర్ అయితే వేసేస్తాను అనమాట. వేసేసి మూత పెట్టేస్తాను, ఉడుకుతూ ఉంటుంది. ఇంక ఇది మగ్గినప్పటికీ ఇది సామాన్లు తను తోముతుంది, అవన్నీ అయితే సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లల లంచ్ బాక్సులు అవి కూడా ఇచ్చేసాను, కడిగేసింది. ఇంకా కూర అయితే అయిపోయింది. కొంచెం అటు ఇటు కలిపేసి పన్నీర్ ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఇంకా కూర అయిపోయింది, కట్టేసి ముందు ఇంకా ఒక 5 మినిట్స్ చూస్తే కూర అయిపోద్ది కాబట్టి ఇప్పుడు పన్నీర్ వేసేస్తున్నాను. పన్నీర్ బాగా ముందు వేయకూడదు, గట్టిపడిపోద్ది. ఒక 5 మినిట్స్లో కట్టేస్తామనిపించుకుని పన్నీర్ వేసేసుకోవాలి. ఇంకా కొత్తిమీర కూడా కట్ చేసింది, ఇంకా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఒక 5 మినిట్స్ ఆగి కూర అయితే కట్టేస్తాను అనమాట. ఇంకా మా పిల్లలు అయితే వచ్చేసారు. టైం అయితే 10 అయిపోయింది. తినేద్దామని అన్నారు. ఇంక సరే అయితే అయిపోయింది, వచ్చేస్తున్నాను అని తెచ్చేస్తాను, రెడీగా ఉండండి అని చెప్పాను. మా అబ్బాయి అయితే జిమ్ నుంచి ఇంకా రాలేదు, వస్తాడు. మా అమ్మాయి అయితే ఇంకా భోజనం కోసం రెడీగా కూర్చుందన్నమాట. 5 మినిట్స్ ఆగమ్మ అయిపోతుంది, తినేద్దాం అన్నాను. మాకు ప్రేయర్స్ జరుగుతున్నాయి కదా, ఫాస్టింగ్ ప్రేయర్స్, అందువల్ల లేట్ అయిపోతుంది అన్నమాట. ప్రేయర్ అయినప్పటికీ 9:30 అలా అయిపోతుంది. తర్వాత నేను వండేసింది రెడీగా ఉంటే పర్లేదు, ఇంకా వండకపోతే వండుతాను అనమాట. కర్రీస్ అయితే ఈరోజు ఎక్కువనే ఉన్నాయి. పాలకూర, కోడిగుడ్డు పొరోట వేసాను. పొద్దుందేమో ఆనవగా ఫ్రై, పన్నీర్ కర్రీ, ఇంకా మూడు అయితే ఉన్నాయి. మేము ముగ్గురం స్టార్ట్ చేస్తాము, ఈ లోపల మా అబ్బాయి వస్తాడు. ఇంకా మేము ముగ్గురం అయితే వేడివేడిగా డిన్నర్ అయితే చేసేస్తాం అన్నమాట. మా హస్బెండ్కి అయితే గుండు పొంగనాలు వేసాను, తినేసి వెళ్ళారు ఆయన. చింతపండు చట్నీ చేశాను, అది ఏం షూట్ చేయలేదు, చెప్పాను కదా ఏం ఇంట్రెస్ట్ చెయ్యే బాగోక అందరూ హెల్ప్ తీసుకుని పని చేయడం వల్ల అదే నేనే తీసుకుని నేనే వండుకుని నేనే చేస్తే షూట్ చేస్తాను అనమాట. అందుకని ఏం సరిగా షూట్ చేయట్లేదు. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాము. ఇంకా తినేసి ఇంకా రోజు ఎలాగన్నా కూడా 10, 10:30, 11 కూడా అయిపోతుంది. మేము తినేసి అన్నీ చక్కబెట్టుకుని పడుకున్నప్పటికీ చాలా లేట్ అయిపోతుంది. మార్నింగ్ లేకడానికి బద్ధకంగా ఉంటుంది. నైట్ కూడా చాలాసేపు వరకు నిద్ర పట్టట్లేదులేండి. ఇంకైతే మరుసటి రోజు కూడా ఇంక్లూడ్ చేశాను. మరుసటి రోజు ఈవినింగ్ ఇది నిన్న ఈవినింగ్ అయితే మా హస్బెండ్ వచ్చే టైంకి అయితే ఇడ్లీ చేశాను. ఇడ్లీ పిండి ఉన్నది ప్రిపేర్ చేసింది. ఇంక సరిగా టిఫిన్ వండట్లేదు, పెరుగన్నం పెట్టేస్తున్నాను కదా, పిండి అయితే అలా ఉండిపోయింది మాట ఫ్రిడ్జ్లో. ఇంక ఇడ్లీ వండుదాం, ఒక 2-3 ప్లేట్లు పెడితే తింటారు కదా వచ్చి అని చెప్పేసి ఇంక ఇడ్లీ అయితే పెడుతున్నాను. దీంట్లోకి అయితే పల్లి టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. రోజు అప్పుడే 2 డేస్ నుంచి చింతపండు కొత్తిమీర అవన్నీ చేస్తున్నాను కదా, ఇంక ఈరోజు అయితే పల్లీల చట్నీ చేద్దామని చెప్పేసి ఒక 2 టమాటాలు ఉంటే అవి కూడా వేసాను. ఇంకా పల్లీల చట్నీ చేద్దామని చేసి ఫస్ట్ అయితే కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసాను, పచ్చిమిర్చి కట్ చేసి వేసాను, టమాటా కూడా వేసేస్తాను ఇందులో. పచ్చిమిర్చి బాగా వేగాక టమాటాలు, కొద్ది జీలకర్ర, కొద్దిగా ఉప్పు అయితే వేసేస్తాను. ఇవి మగ్గాక నాకు ఇందులో కావాల్సినంత పల్లీలు అయితే వేపుకుంటాను అనమాట.
పల్లి టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. ఆయిల్ అయితే లేదు, కొద్దిగా ఆయిల్ ఉంది. ఆ కొద్దిగా ఆయిల్తోనే అలా వండేస్తున్నాను అనమాట. డీమార్ట్కి వెళ్దాం అనుకుంటే డీమార్ట్కి వెళ్ళడానికన్నా ఇప్పుడు నేను సామాన్లు పట్టుకుని తేలేను కదా, చేయి నొప్పిగా ఉన్నదని చెప్పేసి ఆలోచిస్తున్నాను అనమాట. ఇంట్లో అయితే సామాన్లు అయితే లేవు. ఇంకా లేదంటే ఇక్కడ దగ్గరలో ఉన్న మా హస్బెండ్తో కొద్దిగా తెప్పించుకోవాలి పని ఆగిపోకుండా. ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే ఉంది, వాటితోనే మగ్గించేసాను. ఇంకా తాలింపు పెట్టడానికి అయితే ఆయిల్ లేదు అన్నమాట. ఇంకా ఈ టమాటాలు ఇవన్నీ బాగా మగ్గిపోయినాయి, తీసేసి ఇప్పుడు దీంట్లో సరిపడినంత నాకు ఎన్ని కావాలో అన్ని పల్లీలు అయితే తీసుకొని పల్లీలు కూడా బాగా వేపేస్తాను.
ఈ టైంలో వాయిస్ ఓవర్ ఇద్దామన్నా సరే ఏదో డిస్టర్బెన్స్, చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది, ఏంటో తెలీదు. మార్నింగ్ ఇద్దామన్నా డిస్టర్బెన్స్, మధ్యాహ్నం, ఈ నైట్ ఎప్పుడు ఇద్దామన్నా సరే ఏంటంటే ఇక్కడ హౌసెస్ దగ్గర దగ్గరగా ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో మాట్లాడుకుంటే మా ఇంట్లో కూర్చుని మాట్లాడినట్టు ఉంటుంది అన్నమాట. అంత అలాగా అన్నమాట. అలా వాయిస్ పెద్దది లౌడ్ స్పీకర్ లాగా పెద్దగా పెడుతుంది. పల్లీలు అయితే వేగిపోయినాయి. ఇంకా పచ్చడి అయితే మిక్సీ చేసేస్తాను. ఫస్ట్ టమాటాలు పచ్చిమిర్చి వేసాను అనుకోండి మెత్తగా అయిపోతున్నట్టు ఉంటుంది, ఇంకా పౌడర్ అవ్వదు. అందుకని ఫస్ట్ అయితే పల్లీలు వేసేసాను. పల్లీలు బాగా మిక్సీ పట్టేసి ఇంకా టమాటాలు కూడా వేసేస్తాను. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చారు, ఇంకా రాలేదు మా హస్బెండ్. నాకు ఫోన్ చేశాను, ఫోన్ చేస్తే ఇంకా టైం పడుతుంది అన్నారు. ఇడ్లీ వేడివేడిగా ఉంది, పచ్చడి గుమ్మగుమ్మలాడుతుంది, నాకు టమ్టింగ్ అయిపోయాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వేడివేడిగా 3 ఇడ్లీలు అయితే వేసుకుని తిందాము. నాకు ఏంటంటే వేడి వేడిగా అయితేనే తింటాను, అది ఒకటైనా రెండైనా ఒక నాలుగైనా. చల్లారిపోతే తినబుద్ధి అది ఏంటో తెలీదు. చాలా ఇంకా అలా తీసేసి అలా తినేయాలి, అలా ఇష్టం. చిన్నప్పుడు అలాగే తినేదాన్ని నేను. ఇంకా వేడి వేడిగా పచ్చడి కూడా రెడీగా ఉంది కదా అని చెప్పేసి ఇంకా దాని మీద పచ్చడి వేసేసుకుని ములా ములాగ్గా కలుపుకుంటా ఒక 3 ఇడ్లీలు అయితే తినేసాను అనమాట వండుకున్న వెంటనే. ఇంకా ఇడ్లీ తినేసి ఇంకా తర్వాత పని అయితే చేద్దాము. మా హస్బెండ్ వచ్చాక మా హస్బెండ్ పెడదాం. 3 ప్లేట్లు పెట్టానులేండి. ఇంకా మా పాప వస్తే మా పాప తింటుంది, నేను తినొచ్చు వేడివేడిగా అన్నట్టు. ఇంకా పచ్చడి వేసుకుని నేనైతే ఇడ్లీ తినేస్తున్నాను వేడివేడిగా. పల్లీ టమాటా పల్లీ చట్నీ. ఇది తాలింపు వేస్తే ఇంకా టేస్ట్గా ఉండును, తాలింపు వేయలేదు కానీ బాగుందిలేండి. కొద్దిగా కొబ్బరి కూడా వేసాను. నేనైతే ఇడ్లీ తినేస్తాను అనమాట. ఇంకా తర్వాత అయితే మా హస్బెండ్ వచ్చాక మా హస్బెండ్కి అయితే పెడతాను. ప్రేయర్ అయితే వస్తుంది, స్టార్ట్ అయింది, సాంగ్స్ అవుతున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక మా హస్బెండ్ వచ్చాక అప్పుడు ఏకంగా మా హస్బెండ్కి కూడా టిఫిన్ పెట్టేసి ఇద్దరం టీ తాగొచ్చులే అని చెప్పేసి ఇంక టీ అయితే పెట్టుకోలేదు నేను. టిఫిన్ ఒక తినేసి నేను ఒక హాఫ్ అన్ అవర్ అయ్యాక అప్పుడు మా హస్బెండ్ వచ్చారు. మా హస్బెండ్ వచ్చినప్పటికి చల్లారిపోయింది, అంటే కొద్దిగా ఉంది వేడి అంతే, అంత ఎక్కువ లేదు. నేను తిన్నప్పుడు ఉన్నంత వేడి లేదు, నేను వండిన వెంటనే తినేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్కి అయితే పెట్టేస్తున్నాను అనమాట.
వేడి చేద్దాం అనుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే వేడిగానే ఉంటే పెట్టే అని అన్నారు. ఇంక పెట్టేసాను మా హస్బెండ్కి కూడానే. పెట్టేస్తే ఇంకా ఆయన కూడా తినేసాక ఇంకా టీ అయితే పెట్టలేదు, టీ ఉంది, ఇంకా అదే వేడి చేసుకుని ఇద్దరం తాగేసామన్నమాట. ఇంకా అందుకనే వేడి ఏం తీయలేదు. ఇంకా అయితే నైట్ ఏంటంటే పన్నీర్ కర్రీ కొద్దిగా ఉన్నది, కొద్దిగా పప్పు అయితే పెట్టాను. డిష్ వాషర్లో అమ్మాయి అయితే కొద్దిగా నాకు ఇవాళ రావడం కుదరదు అని చెప్పింది. ఇంకా ప్రేయర్ అయిపోయాక 9:30కి డిష్ వాషర్లో గిన్నెలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే డిష్ వాషర్లో గిన్నెలు పెట్టేసి వంట స్టార్ట్ చేయాలి, గిన్నెలు ఏమీ లేవు. నేను నైట్ మేము తిన్నప్పటి నుంచి ఇంకా అలా ఉంచేసాను నేను, తను వస్తుంది కదా అని చెప్పి తను చెప్పింది, పని ఉన్నదండి రాను నాకు బాగాలేదని చెప్పి. ఇంకా అందుకని చెప్పేసి ప్రేయర్ అయిపోయింది, 9:30 అయింది టైము. ఇంక ఇప్పుడైతే డిష్ వాషర్లో గిన్నెలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. డిష్ వాషర్లో గిన్నెలు పెట్టేసుకుని గిన్నెలు పెట్టేసి ఆన్ చేసేస్తాను. ఫస్ట్ అయితే నానబెడతాను, నానబెట్టేసి వంట స్టార్ట్ చేస్తాను. వంట అంటే ఏమీ లేదు, ముద్దపప్పు చేస్తున్నాను. మా అబ్బాయికి ఫోన్ చేసి ఫ్రై కొని తీసుకురమ్మని చెప్పన్నమాట. ఇంకా కర్రీస్ అయితే ఏం చేయట్లేదు, కొద్దిగా పన్నీర్ కర్రీ ఉంది, ఇంకా దాంతో తినొచ్చును. ఇంక ఈ గిన్నెలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. మొత్తం గిన్నెలన్నీ లోడ్ చేసేసి ఒక 30 మినిట్స్ అలా పెడతాను. 30 మినిట్స్ అలా పెడితే నానుతుంది. 13 పెట్టుకోవచ్చు, 15 పెట్టుకోవచ్చు. బాగా ఎక్కువ నానాలి, నానినప్పుడే సగం నానిపోయిన ఎంగులు కూడా పోవాలి అనుకుంటే కనుక 30 పెట్టుకోవాలి. మామూలుగా నానాలంటే 15 పెట్టుకోవచ్చు అన్నమాట. ఇంకా నేనైతే 30 పెడుతున్నాను. పెట్టేసి ఇంక గిన్నెలన్నీ పెట్టేసి 30 మినిట్స్ పెట్టేసి తర్వాత పప్పు అయితే పెడతాను అనమాట. ఇంకేమీ లేవు, పప్పు అయితే ఉన్నది. ఇంకా పప్పు అయితే పెట్టేసి ముద్దపప్పు ఫ్రై అయితే తెమ్మని మా అబ్బాయికి కాల్.